అందరికీ పాదాభివందనాలు. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల గురించి నేను చెప్తాను. ఏ రాజకీయ పార్టీలు అయితేనేమి, ఎలాంటి తెలివైన సీఎంలు అయితేనేమి, ప్రజలు తెలివి తక్కువ వారు, గొర్రెలు అనుకోకూడదు. ఎందుకంటే ప్రజలే ప్రభుత్వాన్ని కూల్చగలరు, నామరూపం లేకుండా చేయగలరు. అది సీఎంలు తెలుసుకోలే తెలుసుకోలేకపోతున్నారు. ఉదాహరణకు ఎగ్జాంపుల్ చెప్తాను. Congress party, Telugu Desam party, Y S R C P party, B R S party, B J P party. పార్టీలకు ప్రజలు దేవుడితో సమానము. గొప్పలు చెప్పుకోకూడదు, విర్రవీగకూడదు. ఎప్పుడైనా ప్రభుత్వాలకు ప్రజలు పడగొడతారు, కూల్చేస్తారు, నామరూపం లేకుండా చేయగలరు. ఇక్కడ పార్టీలకు ప్రజలు దేవుడైతే ప్రకృతికి ఒరిజినల్ దేవుడు ఉన్నాడు, తెలుసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ లాగే ప్రకృతిలో మామిడాకు ఉంది, తెలుగుదేశం పార్టీ లాగా అరటాకు ఉంది, వైఎస్ఆర్సీపీ పార్టీ లాగే తమలపాకు ఉంది, బీఆర్ఎస్ పార్టీ లాగే కరివేపాకు ఉంది, బీజేపీ పార్టీ లాగే తులసాకు తులసాకు ఉంది. పార్టీలకు ఆర్టిఫిషియల్ అని అంటారు, అంటే ఆకులు న్యాచురల్ అని అంటారు. నేను పెద్దగా చదువుకోలేదు, నాకు మీనింగ్ తెలియదు. కాకపోతే అనుకుంటున్నాను, ఆర్టిఫిషియల్ అంటే ప్రజలు తయారు చేసి చేసే వస్తువులు, ప్రజల చేత నిర్మించబడినవన్నీ ఈ ఆర్టిఫిషియల్. న్యాచురల్ అంటే దేవుడు సృష్టించినవి, పర్వతాలు, నదులు, ఇవే అన్నీ అని అర్థం అనమాట. ఇది అందరికీ తెలుసు, ఎందుకంటే అవి మనుషులు ఎవరు సృష్టించలేరు అని అందరికీ తెలుసు. ఒక ఆడ మగ కలిస్తే ఇంతమంది జనాలు అయ్యారు మన ప్రపంచంలో అయితేనేమి, దేశంలో అయితేనేమి, ఎక్కడైతేనేమి, అది అందరికీ తెలుసు. కాకపోతే అటువంటి ఆడ మగ భూమి మీదకి ఎప్పుడొచ్చారు, ఎలాగొచ్చారు అనేది మొట్టమొదట తెలీదు. అది సృష్టి ఏ రకంగా వచ్చిందని నాకైతే తెలీదు, మేధావులకు తెలుసేమో నాకు తెలీదు. అలాగే జంతువులు కూడా. అయితే ఒక ఆడమగ కలిస్తే ఎంతమంది అయ్యారు అని మాత్రము తెలుసు. ప్రజలు అయితేనేమి, జంతువులు అయితేనేమి, కానీ నదులు సముద్రాలు అలాగ కాదు. అందుకే ఆర్టిఫిషియల్ న్యాచురల్ అనేసి అన్నారు. మామిడాకు అనుకున్నదట, నేను లేకపోతే ఏ పూజ అవ్వదు, ప్రతివారు నన్ను పూజింపబడతారు, ప్రతి ఇంట్లో నా అవసరం ఉంటుంది అని మామిడాకు అనుకున్నదట. అంటే ఎలాగా, కాంగ్రెస్ పార్టీ లాగే. అయితే అలాగే తర్వాత మామిడాకు తర్వాత అరటాకు అనుకున్నదట. మామిడాకు గొప్ప కాదు, నేనే గొప్ప, నాయాకులే అందరు తింటారు, ఏ హోటళ్ళు అయితేనేమి, ఏ పూజలు అయితేనేమి అరటాకు అనుకున్నదట. అది ఎలాగా, మన తెలుగుదేశం పార్టీ లాగా. తర్వాత కరివేపాకు, ఇది ఆ రెండు ఆకుల కంటే నేనే గొప్ప అనుకున్నదట, ఇది వైసీపీ పార్టీ లాగా. తర్వాత ఇంకొక ఆకు అదేంటి, తమలపాకు, అది బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అనమాట. అదే అనుకున్నదంట. ఇలాగే ఆ నాలుగు ఆకులు కాదు, ఆ మూడు ఆకులు కాదు, నేనే గొప్ప అని బీఆర్ఎస్ పార్టీ అనుకున్నదట. అయితే ఈ ఈ నాలుగు ఆకుల కంటే మిగిలింది ఆరు ఆకు ఈ తులసాకు అనమాట. తులసాకు మాత్రం ఆ నాలుగు ఆకుల్లాగా గొప్పలు చెప్పుకోలేదు, ఏవి కూడా నేను లేకపోతే కాదు అనుకోలేదు, నేను లేకపోతే కాదు అని తులసాకు చెప్పుకోలేదు. ఇది ప్రతి ఇంటిలో తులసి చెట్టు అంటారు, తులసి చెట్టుగా ఉంది, ప్రజలు చేత పూజింప పూజింపబడుతుంది. తెల్లవారుజామున ప్రతి ఇంటిలో మహిళలు పూజిస్తారు, దేవుడికి మాల కడతారు, తర్వాత మెడలో వేస్తారు. చనిపోయేటప్పుడు తులసి తీర్థంగా ఆ తులసాకుతో నోట్లో వేస్తారు. ఇది అందరికీ తెలుసు. అదే బిజెపి పార్టీ. జై భారత్ మాతాకు జై. ఇది బిజెపి పార్టీ. తులసాకు అంటారు. బిజెపి పార్టీ ఇప్పుడు అందరికీ తెలుసు, అర్థమై ఉంటుంది. ప్రజలు ఏం చేశారు కాంగ్రెస్ పార్టీకి? ప్రజలు ఏం చేశారు? కాంగ్రెస్ పార్టీ పోయింది అంటే మామిడాకు, తర్వాత అరిటాకు తెలుగుదేశం పార్టీ పోయింది, కరివేపాకు వైఎస్ఆర్సీపీ పార్టీ పోయింది, తమలపాకు బీఆర్ఎస్ పార్టీ పోయింది. కానీ తులసాకు పోలేదు. బిజెపి పార్టీ ప్రజలు ఎలాగైతే పార్టీలకు నామరూపాలు లేకుండా చేశారు, ఆ ఆకుల్లాగే ఆ నాలుగు పార్టీలకి తులసాకు అలాగ కాదు, అది ప్రతి ఇంట్లో పూజించబడుతుంది. కాంగ్రెస్ చూడండి, ఇప్పుడు ఎన్ని రాష్ట్రాల్లో పరిపాలించేది, కేవలం నాలుగు రాష్ట్రాలు ఐదు రాష్ట్రాలకే పరిమితమైంది. అక్కడ దేవుడు మామిడాకు ఏం చేశాడు, తలకిందలుగా వేలాడదీశాడు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఆ రకంగా పనిష్మెంట్ ఇస్తే దేవుడు అక్కడ మామిడాకు తలకిందలుగా వేలాడదీశాడు. అది ఒక పనిష్మెంట్. అక్కడ ప్రజలు అలగబుద్ధి చెప్పారు, ఇక్కడ దేవుడు మామిడాకు ఇలగ బుద్ధి చెప్పాడు. తర్వాత తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీకి ఏం చేశారు, నూట డెబ్బై ఐదు మంది నూట ఐదు డెబ్బై ఐదు సీట్లు ఉంటే ఎమ్మెల్యేలు ఉంటే ఇరవై మూడుకే పరిమితం. అక్కడ ఇక్కడ ప్రజల బుద్ధి చెప్పారు తెలుగుదేశం పార్టీకి నూట డెబ్బై ఐదుకి ఇరవై మూడు వచ్చాయి. అరటాకు ఎంగిలైపోయింది, తిని పారేశారు, పక్కన పెట్టారు. అంటే పూజించబడే బడే అరటాకు ఇప్పుడు ఎంగులాకు కింద దేవుడు అక్కడ చేశాడు. తర్వాత మూడోది కరివేపాకు, వైఎస్ఆర్సీపీ పార్టీ నూట యాభై ఒక సీట్లు వస్తే పదకొండు చేశారు ప్రజలు అక్కడ. ఇక్కడ దేవుడు ఏం చేశారు, దానికి కరివేపాకు తీసి పక్కన పెట్టి తినేటప్పుడు ఏ కూరలో రుచి అనేసి అంటారో అది తీసి పక్కన ఎంగిలాకు కింద పడే ఎంగిలి ఆకుల కింద పడేసి పక్కన పడేశారు. తర్వాత తమలపాకు, ఇది బీఆర్ బీఆర్ఎస్ పార్టీ తెలిసిందే, నమిలి పారేశారు, ఉమ్మేశారు. తులసాకు ఇద్దరు ఎంపీలు ఆ రోజు ఉండేవాళ్ళు, ఈరోజు ఎంతమంది ఎంపీలు ఉన్నారు అనేది అందరికీ తెలుసు. ఇది తెలుసుకోవాలి. దేవుడు మాల అయింది. ప్రతి ఇంటిలో తులసి చెట్టు పార్టీ తులసి చెట్టు అయింది. తర్వాత అందరూ పూజించబడతారు, ప్రతి ఇంటిలో పూజించబడుతుంది. దీనికి బట్టి మీకు ఏమి అర్థమైంది? ప్రజలు కనిపెడుతుంటారు, పార్టీలకి ఫుల్ స్టాప్ పెడుతుంటారు. కానీ తులసాకు ప్రతి ఇంటిలో పెర్మనెంట్గా ఉంది, ఉంటుంది కూడా. అదే బిజెపి పార్టీ. దీన్నే ఆర్టిఫిషియల్ అంటారు, తర్వాత న్యాచురల్ అంటారు. అంటే ప్రజల చేత ఈ రకంగా చేయబడింది ఆర్టిఫిషియల్, న్యాచురల్ అనేది పెర్మనెంట్గా ఉండేవి న్యాచురల్. నేను చెప్పేది తప్పు అయితే నన్ను క్షమించండి.